మచ్చా మంచి శుభవార్త నీకు. ఏం లేదు,
చేపల పోదామంటండి.
అట్ట కాదు, అయ్యి కాదు. ఒక ఆఫ్రికా వాడు ఉన్నాడు, మంచోడు, పెద్ద ఆయన. ఆయన ఒక 15 అడుగులు ఉంటాడు. నిజంగానే ఇది వీడియోని కాదు, నిజంగానే
10 అడుగులు, 10 అడుగులు.
15 అడుగులు ఉంటాడు. వాళ్ళు చూస్తున్నారు వీడియోలో. 15 అడుగులు ఉంటాడు మనిషి. ఒక్కొక్క చెయ్యి వండుకొని ఏనుగు తొడ అంత ఉంటుంది.
ఏనుగా తోడంత ఉంటుంది.
తొడ చెయ్యి,
వా
ఒక చెయ్యి, ఒక కాలు వండుకొని నేను ఆ పీడ పోయినేసి 2 ఏనుగుల తొడ అంత ఉంటుంది ఒక కాలు.
ఓయమ్మో కాళ్ళు దాన్ని మోసుకెళ్తాం.
నిజంగానే ఆ వాళ్ళు అంత గట్టుకుంటారు మచ్చా. ఆ స్టేడియంలో కొడితే ఏంటంటే ఈ బండ్లు పగిలిపోవాలా.
అబ్బా బండ, ఈ బండ అటు మిస్ అయిపోతుంది.
నిజంగానే అదో ఆ బండ లాడంలా ఆ బండ అట్టే పగిలిపోవాలి అట్టుంటుంది ఆడ అసలు.
బా
వాళ్ళు ఏంటంటే రోజుకి ఉదయం లేస్తేనే టిఫిన్ ఏం చేస్తారంటే ఒక బ్రేక్ఫాస్ట్ అంటారు, అదొక భాష అది
దుక్ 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 అని అంటారు ఆడతారే.
అంటారు.
అంటారు.
అట్ట అంటారు. అట్ట మాట్లాడి ఉదయం లేస్తానే తెచ్చుకో ప్లేట్లో పెట్టు అంటారు. పెట్టి ఎంత ఏం పెట్టమంటావు అన్న వాళ్ళు అడిగితే ప్లేట్లో పెట్టు ఒక 100 ఇడ్లీ అంటారు. ఏందా ఎన్ని ఇడ్లీ
అంటారు. అంటారు.
చెప్పేది ఏంట్రా, 100 ఇడ్లీ పెట్టు అంటాడు. ఏందా
100 ఇడ్లీ పెట్టమంటాడు. 100 ఇడ్లీ
100 ఇడ్లీ పెట్టమంటాడు, ఒక 5 కోళ్ళు పెట్టమంటాడు, కాల్చిన కోళ్ళు
కాల్చిన కోళ్ళు బట్ట అట్నే తినేస్తాడు ఒకేసారిగా,
తినేస్తాడు ఒకేసారి. సింపుల్ ఇది, this is so simple idli అంటాడు.
ఒకేసారిగా అన్నీ.
తినేసి ఇది జస్ట్ ఒక్కరవే అంటాడు.
ఇంకా మళ్ళీ కొంత ఇడ్లీ
ఆహా ఒక్కరవే కదా దీని అంటాడు.
ఒక్కరవే. అమ్మో అమ్మో
ఒక్కరవ కాదు వాక్కరవా అంటాడు.
చాలా చాలాక చాలాక
ఎట్టంటాడా? ఆహా వాక్కరావా అంటాడు.
అక్కరావా.
అని తినావు కదా నువ్వు అడిగితే వాక్కరావా తిన్నాను అంటాడు.
100 ఇడ్లీ అన్ని ఇడ్లీ 5 కోళ్ళు
100 ఇడ్లీలు 5 కోళ్ళు తింటాడు. మధ్యాహ్నం ఏం చేస్తాడంటే ఒక 10 కిలోల దబ్బర బిర్యానీ దబ్బరంలా
పెద్దది దబ్బరా.
దానిలో మటన్ బిర్యానీ తెప్పించుకుంటాడు, శుభ్రంగా తినేస్తాడు.
ఒకేసారి దాని అయ్యా ఒక్కరావా అంటాడు.
ఇది కొంచెమే నాకు అంటాడు.
బా కొంచెమేనా అంటాడా?
ఆహా కొంచెమే అంటాడు.
కొంచెమే.
పో అంటాడు.
ఓ చాలు.
అంటాడు. అది తినేసి డ్రమ్ము నీళ్ళు తాగేస్తాడు.
అమ్మ డమ్ము నీళ్ళు తాగేస్తాడు.
సీరియస్గా ఆ సైడ్ వాళ్ళంతా అంతేరా నాయన. అందుకే కదా వాళ్ళు బిల్డింగ్ కొట్టేసేస్తాడు.
బింది డమ్ము నీళ్ళు తాగేస్తాడు.
200 లీటర్లు తాగేస్తాడు.
200 లీటర్లు. అప్పుడు ముందు కడుపు అదా ఏం సరిపోదా
తాగి పోస్తా ఉంటాడు.
ఎవరైనా తాగేసి పోస్తా ఉంటాడు.
ఆ బిందె నీళ్ళు తాగేసి జస్ట్ గ్లాస్ ఇచ్చినావే అంది అంటాడు.
గ్లాస్ నీళ్ళు ఇచ్చినవా ఆమె అంటుంటాడు.
డ్రమ్ము నీళ్ళు తాగి గ్లాస్ నీళ్ళేనా అంటాడు.
ఓరి నీ పసుగలా.
రాత్రిపూట ఏం చేస్తాడు, ఒక 150 చపాతీలు తింటాడు.
చపాట్లు కాల్చేటివి, పరాటాలు
పరోటాలు చపాతీలు తింటాడు.
ఇందులో తింటారు అలా అయ్యి
ఈ లోపలికి తింటాడులే, 150 తింటాడు. అంటే ఒక చేతితో ఒక 6 ఎత్తుకుంటాడు, ఈ చేతితో ఒక 6 ఎత్తుకుంటాడు, 12 తింటాడు ఒకేసారి.
150 సరిపోతుంది దానికి ఒకేసారి నోట్లకి.
12 తినేస్తాడు. అంత బలంగా ఉంటాడు వాడు.
అప్పటికి
థమ్స్అప్ వాడు తాగాలంటే 10 లీటర్ల డబ్బా పెట్టాలి ముందర.
ఓయమ్మ 10 లీటర్ 70
నిజంగానే. వాడి పేరు ఏంటంటే టుమాప చోబా. ఏం పేరా?
తుబాసు బా.
వాడికి ఏంటంటే ఎక్కడెక్కడో సంబంధాలు చూస్తున్నారు,
ఎక్కడ సంబంధం వస్తుంది, ఎక్కడ కుదరలా.
కుదరలా. వాడేందంటే ఒక ఆడోలే వద్దంట వాడికి.
మగలేడు కావాలంట.
నీ మొహం కరెక్ట్గా వాడికి బాగా సూట్ అయిందంట. ఏడో చూశాడంటే నిన్ను ఈ ఏడకు వచ్చినప్పుడు, మన ఊరికి వచ్చినప్పుడు ఏడో ఎప్పుడో చూసేసాడంట నిన్ను. నీ కండ్రెప్పులు కానీ, నీ మీసాలు కానీ, ఎంట్రుకలు కానీ, ఆ స్టైల్ బాగా నచ్చిందంట వాడికి.
నువ్వు వస్తే నాకు ఇది పెట్టాల్సి కదా నాకు.
అందుకే కదా నీకు వీడియో కాల్ చేసి వాళ్ళు చూపిస్తున్నారు. ఈ మాట వింటున్నాడు ఆయన, వాళ్ళ భాషలో మార్చుకొని వింటున్నాడు ఇప్పుడు.
ఇంత అవసరం మమ్మల్ని పంపిస్తాడు.
నువ్వు నచ్చినావంట బాగా. అంటే నేను చేసుకొని అన్నీ తిని తిని వాడికి ఏంటంటే విరక్తి కలిపి
బాధ బాధ కూడా చేసిపోతున్నది.
నిన్ను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాడు. అంటే నువ్వు వాడికి పెళ్లి కూతురులాగా వెళ్ళాలంట.
ఏ ఊరంట?
జుమార్తాడబా
దుమ్మారదు పొదుపా.
ఒప్పుకుంటావా?
ఒప్పుకుంటాం, సీరియసే పోదాం, వెళ్తాం.
ఏ సీరియస్ బ్రో, ఒప్పుకో. చేసుకున్నావంటే నీకు అది అదృష్టం అది.
నేను ఆనే బతికిపోతాం మనిషి కాడ.
కాకపోతే ఉదయం లేస్తే ఆయన పాస్కి పోతాడు, నువ్వు పోపించాలా. అంటే ఆయన పాస్ పోయినప్పుడు నువ్వు పోపించాలా.
తీసి
గబక్కనే పడకలు బాత్రూమ్ కూర్చునేస్తాడు, నువ్వు ఎత్తేయాల.
ఎత్తుకుపోయారా దానికి అప్పటికి ఎంత అప్పుడు ఎంత ఎక్కుతాడు దాంట్లో ఏరు
గబక్కను నిద్రపోతుంటే నీ మీద కక్కేస్తాడు. వాడు లెట్రిన్ కూర్చుంటే ఆయన చెప్తారు కదా ఒక ఆయన,
సపోజ్ 4-5 బాత్రూమ్లు ఉండాలా లెటిన్లో. ఓయమ్మా ఎరుగుతాడు అంత పియా. ఓయమ్మా ఛీ
చేసి అది మాట్లాడదు కానీ ఇప్పుడు బాత్రూమ్కి వెళ్తే ఒక బాంబు వేసినట్టు.
ఓయమ్మా బొమ్మ వేసినట్టు. ఓయమ్మా నేను చేయలేను స్వామి ఆ పని.
ఎట చేస్తావు చెప్పు.
ఒక బాంబు వేసినట్టు పేలిపోతుంది అది.
వాడు లెట్రిన్ కూర్చున్నప్పుడల్లా ఒక ఇది గ్రానైట్ పేరుస్తాడు బాంబు, అట్ట అయిపోతుంది.
అబ్బా
ఎట్ట నువ్వు జాగ్రత్త చూసుకుంటావా?
జాగ్రత్త చూసుకుందంటే మనకు భయం కదా అదే.
వాడు కానీ బాంబు వేసాడంటే
ఇంకంతే, ఇంకా అంత పేలిపోతుంది. ఓడేం పేలడు.
పక్కన వాడు పేలిపోతాడు ఆ వాసనకి.
మారుకోదనా వాడితోనే వెళ్తామా, ఏడన్నా బతుకుతామా? వద్దు సాగా.
కాకపోతే వాడు ఎప్పుడైనా నడవలేనప్పుడు వాడిని ఉప్పు మూట ఎక్కించుకొని పోవాలా,
ఎక్కుసుకొని మన కిందకు పడిపోతాం వాడు ఎత్తుకునేవాటి. ఇంకా
దోగాడితేనే లాక్కొని పోవాలా.
దోతనే రాకు ఎత్తుకుని వెళ్ళాలా, ఇంట్లో పోయి బాణ పెట్టాలా. వచ్చ పోస్తే వచ్చ పోస్తే ఎంత పోసరా చెప్పు.
చేస్తావా? ఒక 15 లీటర్లు
పడలేడు ఒకటి మన్ను పోసేస్తాడు. అబ్బా దాన్ని ఎత్తి పోయాడు పోయాలో.
పోసి ఒలికి పోసుకునేలా.
అబ్బా నాకు నీళ్ళు వద్దు, ఊరికే వద్దు, నా వాడు సావా వద్దా వద్దు.
సరే సరే అయితే.
లైక్ కొట్టండి,
హాయ్ ఫ్రెండ్స్, ఇదంతా జస్ట్ కొండయ్య ద్వారా నవ్వు తెప్పించడానికి, మీరు ఏం తప్పు కనుక్కోబాకండి.
సబ్స్క్రైబ్ కొట్టండి, లేదా కొట్టండి, లేదా లైక్ కొట్టండి,
వీడియోని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి,
లైక్ చేయండి, ఏదో మా సహాయం చేయండి.
ఎవరికి సహాయం చేయండి ఏదన్నా ఒక 5 రూపాయలు కానీ 3 రూపాయలు కానీ.